Siddipet జిల్లా నంగునూరు మండలం పాలమాకుల గ్రామంలో సిద్దిపేట - వరంగల్ నేషనల్ హైవే రోడ్డు నిర్మాణంలో భాగంగా రోడ్డుకు ఇరువైపులా ఐరన్ భారీ గేట్ల ఏర్పాటులో సంబంధిత కాంట్రాక్టర్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, వెంటనే ఐరన్ భారీ గేట్లను ఏర్పాటు చేయాలని పాలమాకుల గ్రామస్తులు కోరుతున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు ఐలయ్య, పరశురాములు, బుచ్చయ్య మీడియాతో మాట్లాడారు. నేషనల్ హైవే రోడ్డు నిర్మాణంలో కాంట్రాక్టర్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, అతని నిర్లక్ష్యం కారణంగా నిండు ప్రాణాలు కోల్పోతున్నారని మండిపడ్డారు. పాలమాకుల గ్రామంలో రోడ్డుకు ఇరువైపులా ఐరన్ భారీ గేట్లను పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయకపోవడంతో ఇటీవలే ప్రమాదంలో మహిళ మృత్యువాత పడడం జరిగిందని వారు గుర్తు చేశారు. నేషనల్ హైవే రోడ్డు నిర్మాణంలో కాంట్రాక్టర్ నిర్లక్ష్యంతో సైట్ డ్రైనేజీ, కాజ్వే పనులు అసంపూర్తిగా ఉండడంతో పాటు రోడ్డుకు ఇరువైపులా ఐరన్ భారీ గేట్లను ఏర్పాటు చేయకపోవడంతో ప్రయాణికులు తరచూ ప్రమాదాలకు గురవుతున్నారని తెలియజేశారు. ఇప్పటికైనా సంబంధిత ఉన్నతాధికారులు స్పందించి అసంపూర్తిగా ఉన్న పనులను కాంట్రాక్టర్తో వెంటనే పూర్తి చేయించాలని కోరుతున్నారు.
నంగునూరు మండలం పాలమాకుల గ్రామంలో ఈరోజు సిద్దిపేట నుండి వరంగల్ పోయే నేషనల్ హైవే అథారిటీ వారికి విజ్ఞప్తించుకుంటా ఉన్నాము. గ్రామంలో పనులు పూర్తిగా కాకపోవడం వలన రెండు ప్రాణాలు పోవడం జరుగుతుంది, యాక్సిడెంట్లు కావడం జరుగుతుంది. పూర్తి స్థాయిలో పనులు చేసి ప్రాణాలను కాపాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఈ నేషనల్ హైవే కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో తొందరగా పనులు పూర్తి చేసి ఈ ఇరువైపులా ఉన్నటువంటి జాలీలు పూర్తిగా వేయాలి. మరియు బ్రిడ్జి నిర్మాణాలు కూడా పూర్తి కాలేదు గ్రామంలో, అవి కూడా నిరుపయోగంగా ఉన్నాయి. వాటి వలన కూడా చాలామందికి స్పీడ్ బ్రేకర్ల దాకా అనిపించి అడ్డం పడి వాళ్ళకి దెబ్బ తాకడం జరుగుతూ ఉన్నది. కాబట్టి నేషనల్ హైవే అథారిటీ వారు తొందరగా కాంట్రాక్టర్ల మీద చర్య తీసుకొని ఈ పనులు అన్నీ పూర్తి చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సిద్దిపేట నుండి వరంగల్ హైవేలో పాలమాకుల గ్రామంలో వర్క్ నడుస్తున్నది. కాబట్టి మొన్న దురదృష్టవశాత్తు వంతు రోడ్డు ప్రమాదం జరిగి ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కావున దయచేసి మీరు అక్కడ వేసినటువంటి జాలీలు ఇక్కడ కూడా వేసి, అక్కడ అసలు గృహాలే లేవు, ఇండ్లే లేవు, అక్కడ వేసిర్రు రక్షణకు. కానీ తొందరగా ఇక్కడ వేయాలని మేము పాలమాకుల గ్రామం మొత్తం కోరుకుంటున్నాము.